నమస్కారం, welcome to Telugu stories book. మన ఛానల్లో కథలు మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Hype ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు కథ లవర్ కం హస్బెండ్ ఎపిసోడ్ 62. ఇంకా కథలోకి వెళ్తే, మాస్టారు మీ ఇళ్లల్లో కుదరదని చెప్పారుగా మేడం, కాబట్టి నాకున్న ఇళ్లల్లో ఒకటి ఖాళీగానే ఉంది. లొకేషన్ షేర్ చేస్తాను, రేపు మార్నింగ్ 10 కల్లా మీ లగేజీలతో వచ్చేయండి. ఇప్పుడు వెళ్ళండి అనగానే ఇద్దరు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళారు. ఓరి నాయనో, ఈ 3 నెలల్లో ఇంకెన్ని చూడాల్సి వస్తుందో అనుకుంటూ లోపలికి వెళ్ళింది మిత్ర. మిత్రను చూడగానే జడ్జి గారు వెళ్ళారా నీ ఫ్రెండ్స్ అని అడిగారు. దాంతో మిత్ర అక్కడున్న సోఫాలో కూలబడి వెళ్ళారంటీ, తుఫాను వెలిసినట్లుగా ఉందంది. దాంతో ఆమె కూడా మిత్ర పక్కన కూర్చుని, నేను ఎంతోమందిని చూశాను నా అనుభవంలో, కానీ వీళ్ళిద్దరూ మాత్రం వేరు. లోపల ప్రేమ అలాగే ఉంది, కానీ దాన్ని ఈగోతో ఒకరు, అనుమానంతో ఒకరు కప్పేశారు అందామె. అవునా ఆంటీ, కానీ ఏమైనా చెప్పావా? సూపర్. సరే ఆంటీ, మరి నేను వెళ్తాను అనగానే భోజనం చేసి వెళ్ళు మిత్ర అందామె. లేదులేండి ఆంటీ, హనీ నా కోసం వెయిట్ చేస్తుంటుంది. అదీ కాక అక్కడికి ఒకసారి వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళకి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకోవాలంటూ లేచింది మిత్ర. గుర్తుందిగా, నీ కూతురు, నువ్వు ఇంకా ఎవరెవరిని ఎలా వాడాలో అందరినీ వాడేసే అందామె. అలాగే అత్త, ఉంటానంటూ బయటకు వచ్చి కారు తీసింది మిత్ర. అసలు మిత్ర జడ్జి గారిని ముందు ఎప్పుడు కలిసింది, ఏం మాట్లాడిందో చూద్దాం. సరిగ్గా నెల క్రితం సుకృషీలు వీళ్ళింట్లో గొడవపడ్డ తర్వాత నెక్స్ట్ డే మిత్రకు ఫోన్ వచ్చింది ఫ్రమ్ అమ్మమ్మ నుండి. చెప్పమ్మమ్మ, ఎలా ఉన్నావు? ఎలా ఉంటాను, మీ ఫ్రెండ్స్ చేసిన దానికి. అవును, నాకు కూడా చాలా బాధగానే ఉంటుంది. అంతా బాగుండుంటే ఈ పాటికి ఇద్దరు పిల్లలతో హ్యాపీగా ఉండేవాళ్ళు. అదే కదా, రేపో మాపో అభిని రమ్మన్నాడు మీ అంకుల్. కృతులను విడాకులకు అప్లై చేస్తానంటున్నాడు. ఏంటి విడాకులా? 4 సంవత్సరాల తర్వాత ఇదేంటి? నేను ఈ 4 సంవత్సరాల్లో ఎన్నోసార్లు కృతులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశాను. విందా? లేదు. పైపెచ్చు రిషిని కలవడం కానీ ఫోన్ చేయడం కానీ చేయకూడదని ఒట్టు వేయించుకుంది. ఇక మనం కల్పించుకోకపోతే వీళ్ళు కలవరు. నేను ఒట్టు తీసి అట్లో కలిపేస్తాను. నాకు దాని జీవితం ముఖ్యమని అమ్మమ్మ అనగానే, అసలు తప్పు మంద కూడా ఉందమ్మమ్మ, వాళ్ళిద్దరూ అంటే తొందరపడ్డారు. మనం అప్పుడే ఇంకాస్త గట్టిగా ప్రయత్నించుంటే బాగుండేది. కానీ ఆ రిషిగాడు నన్ను దూరం ఉంచాడు 2 సంవత్సరాల పాటు అంది మిత్ర. నీ ఫ్రెండ్ మాత్రం రెస్టారెంట్స్ అని బ్రాంచీలని దేశదేశాలు తిరిగింది. మొదటి 2 సంవత్సరాలు ఆమె కూడా మనల్ని దూరమే పెట్టింది. అది వాళ్ళిద్దరూ ఒకరినొకరు మర్చిపోవడానికి తమను తాము బిజీ చేసుకున్నారమ్మమ్మ. మనం ఎక్కడ అవతల వారిని గుర్తు చేస్తామో అని మనల్ని సైడ్ చేశారు. అవును మిత్ర, సరే మరి ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగింది.
మనం ఏం చేయాలన్నా మనకి వాళ్ళిద్దరూ కలిసి ఉండడం ఎంతమందికి ఇష్టం, ఎంతమందికి ఇష్టం లేదో తెలియాలంది మిత్ర. ఎందుకని అడిగింది అమ్మమ్మ. ఎందుకంటే మనం హెల్ప్ చేసేవాళ్ళు వాడేసుకుందాం అందుకు అంది మిత్ర. సరే అయితే ఈలోపు నేను మా ఇంట్లో కనిపెడతానని ఫోన్ పెట్టేసింది అమ్మమ్మ. ఆ తర్వాత సుకృషిలు డైవర్స్కి అప్లై చేయడంతో మిత్ర తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి అది ఎవరు డీల్ చేస్తున్నారో కనుక్కుంది. అమ్మమ్మని తీసుకున్న జడ్జింటికి వెళ్ళింది. సెక్యూరిటీ వాళ్ళతో మేడంని కలవాలని చెప్పింది. వాళ్ళు కుదరదనేసరికి మేడంని కనుక్కుని చెప్పండి అని ఎంతో రిక్వెస్ట్ చేసింది. దాంతో ఒకతను వెళ్ళి జడ్జితో మాట్లాడొచ్చి రమ్మని చెప్పాడు. వీళ్ళు లోపలికి వెళ్ళేసరికి ఆమె షెల్ఫ్ వైపు తిరిగి ఏదో బుక్ కోసం వెతుకుతున్నారు. ఎక్స్క్యూజ్ మీ మేడం అని మిత్ర అనగానే, రండి, ఏం పని మీద వచ్చారు అని అడిగారు మిత్ర వాళ్ళ వైపు చూడకుండానే ఆవిడ. అది నిన్న మీ దగ్గరకు ఒక కేసు వచ్చింది, హీరో రిష్విక్ డైవర్స్ కేస్ అని అంటుండగా ఆమె కోపంగా ఇటువైపు తిరిగి, ఏ కేసులోనూ కూడా జడ్జి గారిని ఎప్పుడు ఎవరూ కలవకూడదని తెలియదా అంటూ చూసేసరికి మిత్ర కూడా ఆశ్చర్యంగా, అంటే మీరా అంది. నేనే, ఎన్నాళ్ళైంది మిత్ర నిన్ను చూసి, నీ పెళ్ళికి వద్దామనుకున్నాను కానీ కుదరలేదు అంటూ మిత్ర తల నిమిరింది ఆప్యాయంగా. ఆ పక్కనే ఉన్న అమ్మమ్మ, మిత్ర నీకు మేడం ముందే తెలుసా అని అడిగింది. అవునమ్మమ్మ, నేను హైయర్ స్టడీస్ కోసం చెన్నై వెళ్ళాను కదా, అప్పుడు రెంట్కుంది ఆంటీ వాళ్ళ ఇంట్లోనే. అయితే మనం వచ్చిన పని ఈజీగా అయిపోతుంది అని అమ్మమ్మ అనగానే ఆమె మిత్రతో, అవును ఏంటి నువ్వు కేసు అన్నావు అనేసరికి, ఆంటీ మీకు గుర్తుందా నా బెస్ట్ ఫ్రెండ్స్ రిషి కృతి అభి అని చెప్తూ ఉండేదాన్ని. అవును నువ్వు గుర్తు చేస్తుంటే గుర్తొస్తోంది. కృతి రిషి ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారంటీ, కానీ కొన్ని అపార్థాల వల్ల విడిపోయారు. అవునా, అసలు ఏం జరిగింది వివరంగా చెప్పు. మిత్ర జరిగిందంతా చెప్పింది. అదంతా విని ఆమె వాళ్ళిద్దరితో, ముందు నాకు ఒకటి చెప్పండి, ఈ 4 సంవత్సరాలుగా లేనిది ఇప్పుడు ఎందుకు మీ ఇద్దరికి అంత ఆరాటం అని అడిగింది సీరియస్గా. అయ్యో ఆంటీ, ఈ 4 సంవత్సరాల్లో నేను ఎన్నిసార్లు ప్రయత్నించాను, వాళ్ళు వింటేనా అంది మిత్ర. నేను కూడా అండి, అసలు ముందు 2 సంవత్సరాలు బిజీగా ఉండేవాళ్ళు, ఆ తర్వాత 2 ఏళ్ళు మమ్మల్ని ఆ టాపిక్ కూడా తేనీయకుండా వార్నింగ్లు అంది అమ్మమ్మ. అదంతా వాళ్ళు మిమ్మల్ని ఏమార్చాలని కాదు, వాళ్ళకి వాళ్ళు గుర్తు రాకుండా అన్నారు జడ్జ్. నాకు కూడా అదే అనిపించిందా ఆంటీ అంది మిత్ర. సరే, ఇంతకీ మీరు ఎందుకు వచ్చారు అది చెప్పలేదు. నేను ఈ కేసు ఎవరికి ఇచ్చారో తెలుసుకున్నాను. వాళ్ళిద్దరికీ డైవర్స్ ఇవ్వాలంటే కొన్నాళ్ళు కలిసే ఉండాలని చెప్పండి అని రిక్వెస్ట్ చేయడానికి. కానీ ఇక్కడికి వచ్చే వరకు మీరే నిజంగా నాకు తెలియదా ఆంటీ? ఆ రోజుల్లో మీరు లాయర్ అని తెలుసు, ఇప్పుడు జడ్జిగా చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది అంది మిత్ర. అంటే ఏంటి, ఇప్పుడు వాళ్ళిద్దరినీ ఆపాలంటారు అంతేనా అని అడిగారు జడ్జ్. వాళ్ళిద్దరూ తల ఊపారు.
మిత్ర, నువ్వు సిటీలోనే టాప్ సీఏవి కదా, అంటే నీకు తెలివితేటలు చాలా ఎక్కువగానే ఉంటాయి. అఫ్కోర్స్ నీ గురించి నాకు కూడా తెలుసు. సరే ఇప్పుడు చెప్పు, నీ ఫ్రెండ్స్ ఇద్దరు ఒకరంటే ఒకరికి ప్రాణం. ఎంతంటే పేరెంట్స్ని వదులుకుని మరీ రిషి కెరీర్ని సెట్ చేయడానికి ఎంతో హెల్ప్ చేసింది కృతి. రిషి తన ప్రాణాలను లెక్క చేయకుండా కృతి కోసం ఏదైనా చేస్తాడు. మరి అలాంటి వాళ్ళిద్దరూ విడిపోయారంటే అపార్థాలు వాడంతట అవే వచ్చాయా, లేక ఎవరైనా కల్పించారా అని అడిగారు జడ్జ్. దానికి మిత్ర ఏదో చెప్పేలోపు కృతి వాళ్ళ నాన్న ఇంకా వీళ్ళ ఫ్రెండ్ అభిరామ్ అని అమ్మమ్మ అనగానే, ఆంటీ నేను అభి అంటే నమ్మలేకపోతున్నాను. వాడి సంగతి అలా ఉంచితే ప్రీతి తను కృతి వాళ్ళ సిస్టర్, సుప్రజ వాళ్ళ ఉడ్బీకి బెస్ట్ ఫ్రెండ్. అసలు తను మా రిషికి ఎందుకు హెల్ప్ చేయాలి? కరెక్ట్గా కృతి వచ్చే టైంకే రిషితో క్లోజ్గా ఉన్నట్లుగా ఎందుకు చేయాలి? ఎవరో తనకి హెల్ప్ చేస్తున్నారు అంది మిత్ర. మేబీ కిషోర్ గారు అయి ఉండొచ్చు కదా అన్నారు జడ్జ్. ఈ సొంత అభి కూడా ఏమో అన్న అభిప్రాయం అందమ్మమ్మ. అభికంత సీన్ ఉంటుందని నేను అనుకోవడం లేదమ్మమ్మ. అయితే ఒక పని చేయి మిత్ర, అసలు కృతి రిషి కలిసి ఉండాలని కోరుకునే వాళ్ళు ఎంతమంది, వాళ్ళు విడిపోవడం వల్ల ఎవరికి లాభం అనేది నాకు చెప్పు. ఆ మాటకి మిత్ర ఆనందంగా, అంటే మీరు మాకు హెల్ప్ చేస్తారన్నమాట అంది. మామూలుగా అయితే ఆలోచించేదాన్ని, కానీ మీకోసం చేస్తానని నవ్వారామె. Thank you aunty, thank you so much. అయితే నేను ఒక ప్లాన్ అనుకున్నాను, దాని ప్రకారం చేద్దామంటూ తను ప్లాన్ చెప్పింది. అది విన్నా ఆమె, నేను అనుకున్న దానికంటే తెలివైన దానివే అనగానే, అమ్మమ్మ ఇందులో మనకి హెల్ప్ చేయడానికి రెడీగా వీళ్ళు ఉన్నారని పేర్లు చెప్పింది మిత్ర. సరే మీ ఫ్రెండ్స్కి ఫోన్ చేయించి పిలిపిస్తానన్నారు జడ్జ్. దాంతో వీళ్ళ ప్లాన్ ప్రకారం అంతా నడిచింది. ఇక్కడ తిరుపతిలో దర్శనమై కిందకొచ్చారు కిషోర్ అండ్ ఫ్యామిలీ. ఒక హోటల్ రూమ్లో దిగారు. సుప్రజ సూర్య బయటకు వెళ్లారు. కిషోర్ శ్రావణితో, అమ్మయ్య అన్నీ నేను అనుకున్నట్లుగానే జరుగుతున్నాయి, ఈసారి నా కూతుళ్ళు అల్లుళ్ళతో వస్తానన్నాడు కిషోర్. శ్రావణి బ్యాగ్ సర్దుతూ ఏమీ మాట్లాడలేదు. ఏంటి మాట్లాడావు, ఎందుకు సైలెంట్గా ఉన్నావు అని అడిగాడు కిషోర్. శ్రావణి కిషోర్ వైపు తీక్షణంగా చూస్తూ, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, ఏమీ అనుకోకుండా కరెక్ట్గా సమాధానం చెప్తారా అని అడిగింది. అడుగు అన్నాడు కిషోర్. మీకు రిషి అంటే ఎందుకు ఇష్టం లేదో నేను ఎప్పుడూ అడగలేదు. కృతి రిషి వలన ఇబ్బంది పడిందే లేదు. మరి అలాంటిది వాళ్ళిద్దరిని ఎందుకు ప్లాన్ చేసి విడగొట్టారు? అసలు వినయ్ మన సుప్రజను ఎంత బాధ పెట్టాడు ఫస్ట్ రోజే. ఆ రోజు రిషి లేకపోతే తన గతి ఏమై ఉండేది? అలాంటిది వినయ్ వచ్చి మీ అమ్మాయి అంటే ఇష్టం అనగానే వాళ్ళ పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నారు అని అడిగింది శ్రావణి. శ్రావణి మాటలు కిషోర్ ఎగతాళిగా నవ్వుతూ, పర్లేదే, నువ్వు కూడా ప్రశ్నించడం మొదలుపెట్టావు. కానీ నాకైతే సమాధానం ఇవ్వాల్సిన పని లేదన్నాడు. ఓ అవునా, సరే అయితే కృతికి అభికి పెళ్లి జరగడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే కృతి మనసులో రిషి ఉన్నాడు, ఎప్పటికీ ఉంటాడంది శ్రావణి. ఆ మాట కిషోర్ కోపంగా, అయితే ఇప్పుడు ఏమంటావు అని అడిగాడు. ఏ డబ్బుందని మీరు వినయ్ని అభిని అల్లుళ్ళుగా తెచ్చుకోవాలనుకుంటున్నారో అంతకన్నా 10 రెట్లు సంపాదించాడు నా అల్లుడి రిషి. మీ వినయ్ని అభిని నిలబెట్టుకుంటాడనేసి శ్రావణి బయటకు వెళ్ళిపోయింది. శ్రావణి మాటలు కిషోర్ షాక్తో ఫ్రీజ్ అయ్యాడు. చచ్చింది గొర్రె. శ్రావణికి ఇన్నాళ్ళకి అర్థమైంది కిషోర్ మేకవన్న పులని. అంటే కృతి వాళ్ళ మదర్ శ్రావణి గారు కృతి వాళ్ళ సైడ్ అన్నమాట. ఆ తర్వాత ఏం జరుగుతుంది, కిషోర్ ఏం చేయబోతున్నాడు? Keep listening. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.